ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం తిరుమలలో శ్రీవారి ఆలయంలో పరిస్థితి ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈరోజు ఎంత టైం వెయిటింగ్ ఉంది, ఎంతమంది దర్శనం చేసుకున్నారు, ఈ వీడియోలో పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న గురువారం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య అరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై మూడు వేల డెబ్బై ఏడు మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు శుక్రవారం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. తిరుమలలో నిన్నటి కంటే ఈరోజు కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒకటి కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు పదహారు నుండి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు నాలుగు నుండి ఆరు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవ టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు రెండు నుండి నాలుగు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీకి సంబంధించిన ఎస్ఎస్డి దర్శనం టోకెన్లు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజు టోకెన్ల కోట పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకి ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అల్పిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకొని వెళ్ళండి. అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు.
ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణాతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుండి అయితే మీరు ఎంటర్ అవ్వచ్చు. ఎస్ఎస్డి మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళాలి. అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయలు టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు.
శ్రీ కపిలేశ్వరాలయంలో ముగిసిన గణపతి హోమం. tirupati శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో హోమ మహోత్సవాల్లో భాగంగా రెండు రోజులపాటు జరిగిన శ్రీ గణపతి హోమం గురువారం ఘనంగా ముగిసింది. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో నెల రోజులపాటు హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు పూజ, నిత్యహోమం, మహాపూర్ణాహుతి, గణపతి కళస ఉద్వాసన, మూలవర్లకు మహాభిషేకం, కళసాభిషేకం, నివేదన, హారతి నిర్వహించారు. సాయంత్రం ఆరు నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కళసస్థాపన, లఘుపూర్ణాహుతి, విశేష దీపారాధన నిర్వహిస్తారు. గృహస్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే అన్నప్రసాదం అందజేస్తారు. పెద్ద సంఖ్యలో భక్తులు హోమంలో పాల్గొన్నారు. శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో అక్టోబరు ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరవ తేదీ వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి హోమం మూడు రోజులపాటు ఘనంగా జరగనుంది.
మీకు ఇంకా tirumala Tirupatiకి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ TTD వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.